హాయ్ అండి అందరికీ, welcome to my channel. Varalakshmi vratham వస్తుంది కదండి, ఒక చిన్న diy చేశాను, చాలా బాగా అయితే వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫైవ్ రూపీస్ కాయిన్స్లో అయితే చేశానండి, ఫ్లవర్ లాగా చాలా బాగా వచ్చింది. మనం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని అయితే పెట్టుకుంటాం కదండి, లక్ష్మీదేవిని. అది పెట్టడానికి అయితే చిన్న బౌల్లో రెడీ చేశాను కాయిన్స్ తోటి. ముందుగా అయితే ఫైవ్ రూపీస్ కాయిన్స్ని ఒక పీతాంబరి పౌడర్ వేసి నీట్గా అయితే క్లీన్ చేస్తానండి. అవి తడిగా ఉండకూడదు, బాగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను నేను, దీనికైతే డెకరేట్ చేస్తానండి. ఇలా డబుల్ కమ్ టేప్ ఉంటుంది కదా, అదైతే గిన్నె చుట్టూ అయితే పెడుతున్నాను ఈ విధంగానే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అయితే వచ్చింది. వరలక్ష్మి పూజకు కూడా చాలా బాగుంటుంది ఇది చేసి పెట్టుకుంటేనే. మనం కుంకుమ పూజ అయితే చేస్తాం కదండి, గిన్నెలో పెట్టుకున్న అమ్మవారిని చేసుకుంటే చాలా బాగా అయితే వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇలా ఈ గిన్నె చుట్టూ డబుల్ కమ్ టేప్ అయితే వేస్తున్నాను.
ఇది చేయడానికి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదండి. నాకైతే ఇరవై రూపాయలు అయింది అంతే. అది కూడా నేను టేప్ కొన్నాను అంతే, డబుల్ కమ్ టేపు. ఇంకా డబ్బులు గిన్నె ఇవన్నీ ఇంట్లో ఉంటాయి కదా, ఇంక వాటితోనే చేశాను. చాలా బాగా అయితే వచ్చింది లుక్ అయితేని. ముందు గిన్నెకి ఇదంతా వేస్తానండి డబుల్ కమ్ టేప్ అయితే చుట్టూని. మనం కొంచెం స్లోగా చేసినా నీట్గా వచ్చేలా చేయాలండి, బాగా వస్తుంది ఫైనల్గా అయితేని. ఈ విధంగా మొత్తం బౌల్ అంతా అయితే డబుల్ కమ్ టేప్ పెట్టేశాను. ఇప్పుడు పైన పేపర్ రిమూవ్ చేసి కాయిన్స్ ఒకదాని పక్కన అయితే ఒకటి అంటించుకోవాలండి దగ్గర దగ్గరగానే. ముందు పై లేయర్ అంతా అంటించుకోవాలండి, పై లైన్ అంతాని. ఆ తర్వాత కింద వరుస అంతా అంటించుకోవాలి. ఇలా ఒకదాని పక్కన ఒకటి గ్యాప్ లేకుండా అయితే పెడుతున్నానండి కాయిన్స్ అన్నీ. చాలా బాగా అయితే వచ్చింది. ఇలా పై లైన్ అంతా అంటిస్తున్న తర్వాత కింద లైన్ కూడా ఈ విధంగానే అంటించుకోవాలండి. ఒక రెండు కాయిన్స్ పక్కన ఇంకో కాయిన్ వచ్చేలా పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. నేను ఇలా చేస్తూ ఉంటే అమ్మవారి రూపం అయితే కనిపించిందండి ఒక కాయిన్ మీద అయితే, చాలా మంచిగా అనిపించింది నాకు. దుర్గమ్మవారి ఫోటో కింద వచ్చిందండి ఒక కాయిన్ మీద, చూడండి ఎంత బాగుందో. ఇంక ఈ విధంగా కాయిన్స్ అన్నీ ఇలా అంటిస్తున్నానండి, చాలా బాగా అయితే వచ్చింది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇది ఒక అరగంటలో అయితే రెడీ అయిపోతుంది ఈ విధంగానే. మనం పూజ రోజు పెట్టుకున్నా సరే బాగుంటుంది, పొద్దున్నే చేసుకున్నాను చాలా సింపుల్గానే అయిపోతుంది. కాయిన్లు అవి ముందు రోజు వాష్ చేసి పెట్టుకుంటే ఆ రోజు పొద్దున్న చేసుకోవచ్చు. ఇంకా కింద వరుస కూడా అంటించవచ్చండి, కానీ ఇంకా నాకు అంటించలేదు, సరిపోయింది. అలాగే ఒక చిన్నది వెండి పెట్ట ఉందండి నా దగ్గర, దాని మీద అయితే పెడుతున్నాను అమ్మవారిని ఈ విధంగా క్లాత్ వేసి. ఈ గిన్నె ఇలా పెట్టుకుని అందులో నిండుగా బియ్యం అయితే వేసుకుంటున్నానండి. అంటే లోపలికి ఉంది కదా గిన్నె, పైన అమ్మవారు పెట్టినా కనిపించరని దాని నిండా బియ్యం అయితే వేసుకున్నాను. ఒక రెండు తమలపాకులు వేసుకోవచ్చండి, నేనైతే మందారాకులు అయితే వేస్తున్నాను. నా దగ్గర చిన్నది లక్ష్మీదేవి అమ్మవారి బొమ్మ అయితే ఉందండి, ఇంకా దానికి కుంకుమ అది పెట్టి అమ్మవారిని అయితే పెడుతున్నాను.
చాలా బాగా అయితే వచ్చిందండి. చూడడానికి అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఒక రెండు పువ్వులు అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. పసుపు కుంకుమ అది వేసి చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి వరలక్ష్మి వ్రతానికి. ఏదన్నా కొత్తగా చేసుకుంటే బాగుంటుంది కదండి. అందులోకి మన చేతులతో మనం చేసుకుంటే బాగుంటుంది, బయట కొని తెచ్చుకునే కన్నాని. ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గానే అయిపోతుంది. ఫైవ్ రూపీస్ కాయినే కాకుండా రూపాయి కాయిన్స్తో కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఫైవ్ రూపీస్ కాయిన్ ఏంటంటే గోల్డ్ కలర్లో ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఫైనల్గా అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బాగా వచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.